హాయ్, నమస్తే అండి. ఎలా ఉన్నారు? Welcome back to my channel. Today vlog వచ్చేసరికి నర్సరీ వ్లాగ్ అండి. మనకు కనపడుతున్న గార్డెన్స్ వచ్చేసరికి లక్ష్మీ గణపతి గార్డెన్స్ అండి. ఇది వచ్చేసరికి పొట్టేపాలెంలో ఉంది. అదే మన నెల్లూరు నుంచి జొన్నవాడికి వెళ్తాం కదా, ఆ దారిలో అయితే ఉంది. మనకి ఈ గార్డెన్లో వచ్చేసరికి వెరైటీ ఆఫ్ ప్లాంట్స్ ఉన్నాయండి. ఎస్టేట్లో పెట్టాయి, పెద్ద పెద్ద ఆఫీసుల్లో, కాలేజీలో కానీ, లేదంటే కార్పొరేట్ ఆఫీసులో పెట్టుకునే ప్లాంట్స్ కూడా ఉన్నాయండి. అంటే అన్ని వెరైటీస్ ఆఫ్ ప్లాంట్స్ ఉన్నాయి మనకి ఇక్కడ. వచ్చేసరికి ఇండోర్ ప్లాంట్స్, ఇప్పుడు మనకు కనపడుతున్నాయి వచ్చేసరికి ఇండోర్ ప్లాంట్స్ అండి. ఇంకా అవుట్డోర్ ప్లాంట్స్ కూడా చాలా ఉన్నాయి. ఇంకా ఇవి కూడా కాకుండా బోన్సై, ఇక్కడ ప్లాంట్సే కాకుండా పాట్స్ కూడా ఉన్నాయండి. చిన్న ప్లా పాట్ దగ్గర నుంచి పెద్ద పాట్స్ వరకు అయితే చాలా ఉన్నాయి. అవి సిరామిక్ ఉన్నాయి, ప్లస్ పింగాణి ఉన్నాయి, మరి మట్టివి కూడా ఉన్నాయి. అవి కూడా డిఫరెంట్ డిఫరెంట్ షేప్లో ఉన్నాయండి, అంటే జంతువుల్లాగా. మనకి ఇక్కడే ఫెర్టిలైజర్స్ అండ్ సాయిల్, క్రిమి సంహారక మందులు అవి ఉంటాయి కదా, అవి కూడా మనకి ఇక్కడ దొరుకుతాయండి. ఆ ప్లాంట్స్కి సంబంధించిన ప్రతి ఒక్కటైతే మనకి ఇక్కడ ఈ గార్డెన్స్లో అయితే దొరుకుతాయి. ఈ గార్డెన్లో మొక్కలు అమ్మటమే కదండి, హోల్సేల్గా కూడా మన నెల్లూరులో అయితే చిన్న చిన్న షాపులకి అమ్మేస్తారంట. నాకైతే ఈ గార్డెన్ అయితే చాలా బాగా నచ్చిందండి. అన్ని రకాలు మన పక్కకి వెళ్ళి తెచ్చుకోకుండా అన్నీ ఇక్కడే ఉన్నాయి. మరి నెల్లూరులో ఉంటున్న మన ఫ్రెండ్స్ అందరూ ఒకసారి ఈ గార్డెన్కి వచ్చేసి అయితే చూడండి. ప్రకృతిలో కాసేపు మమేకమవ్వండి, ఆస్వాదించండి. నాకైతే ప్లాంట్స్ అన్నా నర్సరీస్ అన్నా అదొక రకమైన పిచ్చి ఉందండి. చిన్నప్పటి నుంచి బాగా ఇష్టం. ప్లాంట్స్ కనపడితే చాలు అక్కడ ఆగిపోతూ ఉంటాను అనమాట. పని మీద నెల్లూరు వచ్చాను, ప్లాంట్స్ అయితే నచ్చాయి. మనం కూడా మన ఇంట్లో ఒక చిన్న గార్డెన్ లాగా ప్రిపేర్ చేయాలనుకుంటే మనకి చిన్న వస్తువు దగ్గర నుంచి ప్లాంట్స్, పాట్స్, డెకర్స్ డెకర్స్ చాలా ఉన్నాయండి ఇక్కడ. మనకు ఒక ఆవు సైజులో అయితే ఒక డెకర్ ఉంది, మామూలుగా లేదండి, ఎంట్రన్స్లోనే ఉంటుంది. ఇలా అన్ని రకాల వస్తువులు అయితే గార్డెన్కి సంబంధించిన అన్ని వస్తువులు అయితే ఇక్కడ గార్డెన్స్లో అయితే ఉన్నాయండి. ఏం కావాలన్నా ఇక్కడ నుంచి తీసుకొని వెళ్ళొచ్చు. ఒకసారి అయితే విజిట్ చేయండి నెల్లూరు ఫ్రెండ్స్ అందరూ. మన రోడ్డు మీద నుంచి అవుట్లుక్ అయితే ఇలా ఉంటుందండి. వాటిని చూసి లోనికి వచ్చేసేయచ్చు. నేను అక్కడికి రీచ్ అయ్యాక చాలా టైం అయిపోయిందండి, నైట్ అయ్యింది. అందుకని మొత్తం చూపించలేకపోతా ఉన్నాను. నెక్స్ట్ టైం వెళ్తే మొత్తం వీడియో అయితే తీసి వ్లాగ్లో అయితే అప్లోడ్ చేస్తాను. ఈ గార్డెన్లో ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుందండి. అక్కడ కనపడుతున్న ఆవు అయితే నా ఫేవరెట్. నాకు ఈ ఫ్లవర్ బాగా నచ్చిందండి. వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe to my channel. Thank you.